హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
Shiva Shiva Shiva
సమిడి సమిడి వేయక సమృత కట్నం అన్నట్టు వయసు ఒక్కరిస్తే కోడికొక్కరిచ్చిందన్నట్టు ముసల్తనానికో బిడ్డలు గాని ఇవాళ మీ అత్త బాణం పోయింది బిడ్డ, ఇక నా బాణం పోతుంది, నా బిడ్డ బదలం నా కొడుకు బదలమని నా చేతులు పెడుతుంది. ఎవరి గండం ఎవరి పిండం ఎవరి దాదాలు ఎవరెత్తుకోవాలి? నీ పిల్ల ప్రాణం పోయినప్పుడే నీ ప్రాణం పోగానే ఈ పిల్లగల్ల ప్రాణం తీసినట్టు ఉంటే ముగ్గురిని వంట పోయి ఒక్కటే కట్నం లోపల వారేసి రాకపోదునా? అయ్యో
శివ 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 శివ. కోడలా పూలవతి ఇద్దరు పిల్లగళ్ళ చేతబట్టు అని అంటే ఎవని గండలు ఎవని పిండవాని పిల్లగళ్ళ కింద వారేసి ఆ వనరాని మాటలు అంటున్నవా కోడలా?
ఓ బిడ్డే
చిన్న చిన్న మొగ్గల్లారా తిరుమల్లే జాజి చిన్న పోయినారమ్మా తిరుమల్లే జాజి.
చిన్న చిన్న మొగ్గల్లారా తిరుమల్లే జాజి, చిన్నబోయి ఉన్నారమ్మా తిరుమల్లే జాజి,
కోడాల పూలవతో
తిరుమల్లే జాజి,
కోడాల సామంతి దేవి
తిరుమల్లే జాజి,
ఎనభై ఆమెడ వెయ్యినా బిడ్డ
తిరుమల్లే జాజి,
మన ఎన్నల్లాగా రాదో
తిరుమల్లే జాజి,
బుద్ధి ఎవరు చెప్పినారు?
తిరుమల్లే జాజి,
బుద్ధి చెప్పినోని నిన్ను అది గుడిని కొట్టాము నానో నీకు జ్ఞానం ఎవరు చెప్పినారు?
తిరుమల్లే జాజి, తిరుమల్లే జాజి, తిరుమల్లే జాజి,
అయ్యో జ్ఞానం చెప్పి నోని నిన్ను
తిరుమల్లే జాజి,
గంగారా బోను కోడలా
తిరుమల్లే జాజి,
కోడలా పూలవతి కోడలా చామంతి దేవి ఇవాళ మరి ఆ పుట్టింది నాకు ఆడబిడ్డ కాదు, పుట్టినోడు వాడు నాకు మరిది కాదంటున్నావు కోడలా. అయ్యో రాక రాక రాకిట్లా
తిరుమల్లే జాజి,
రాకిట్లా పండుగ
తిరుమల్లే
రాక రాక రాకిట్ల పండుగ వస్తే నా పెద్ద కొడుకు భాగవతి మహారాజు, నలుపు కొడుకు సూర్యసేన మహారాజు మంది ముఖం చూస్తున్నారా? నాకు బిడ్డ పుడితే నా కొడుకులకు చేతికి రాకిని కడుతున్నాను బిడ్డ. నేను బిడ్డను కన్ననమ్మా,
తిరుమల్లే జాజి
బిడ్డను కన్ననమ్మా.
తిరుమల్లే జాజి.
అయితే రాక రాక రాకిట్ల పండుగ అంటే రాకిట్ల పండుగ నాడు నా ఇద్దరు కొడుకులు మంది మొక్కలు చూస్తాను.
ఆ ఆ
నాకు బిడ్డ ఉంటే నా కొడుకులకు చేతికి రాకెట్ కడతదని అరవై ఏళ్ళ వయసు కడుపు తుట్టి వేసుకొని బిడ్డను కన్నా బిడ్డ, ఈ బిడ్డను ఎత్తుకోమంటాను.
ఆ ఆ
ఆ కోశం మీద రాకెట్ కట్టి ఎవరా నా మొగనికి రాకెట్ నేనే కట్టుకుంటా.
ఆ మరి ఎవరు కడతారా నీకు? నీ భర్తకు రాకెట్ ఎవరు కడతారు? ఆడబిడ్డ కడితే ఆడబిడ్డ కాలు మొక్కుతారు. నీ భర్తకు రాకెట్ కడతామని ఆయన ఎవరి కాలు మొక్కు అన్నదే?
ఆయన వచ్చి నా కాళ్ళే మొక్కుతాడు. ఆయన పిచ్చిగాడు నీకేమేరు కదా.
ఆ
మొన్న రాకెట్ల పండుగ పోయిన రాకెట్ల పండుగ ఇక గిట్లనే మనందరు రాకెట్ కట్టుకొని తిరుగుతా అంటే మా ఆయన గిట్లనే పురుషుల కోసం బాగా బాధపడతాను.
ఆ ఆ ఆ ఆ ఆ
నాకు కూడా మస్తు బాధ అనిపించింది. ఏంది అలా రాకెట్ల పండుగ, నాకేమో అన్నగారు లేరు, ఆయనకేమో చెల్లెలు లేరు.
ఆ
అన్ననా నేను ఆయన మీదకి వచ్చి ఆయన మీద పడి ఓ ఓ అని అరగంట సేపు రా ఒర్రి ఒర్రి ఇంట్లో కొరికి ఐదు వందలు పట్టుకొని, ఐదు వందలు ఎక్కడ ఇరవై రూపాయలు పట్టుకొని దుకాణంలోకి పోయి రాకెట్ కొనుక్కొని వచ్చేదే కృషిలో కూర్చున్న మా ఆయన చేతికి రాకెట్ కడితే మా ఆయన గుండె శరవైపోయి నా రెండు గాళ్ళు అందుకొని ఓ ఓ ఓ ఓ అని అరగంట సేపు రెండు ఒర్రి ఒర్రి ఐదు వందల లోటు తీసి నా కొంగులు ఎత్తన మస్తు సంబరం అనిపించింది.
ఆ ఆ ఆ ఆ
సూపర్ సంబరం అనిపించింది. సంబరం అనిపించి ఇంట్లో కురికిన ఇంట్లో కురికిన వల్ల సాయంత్రం అయినాక మళ్ళీ నా దగ్గరికి వచ్చి, అవునే పిల్ల నాకంత తలకాయ వచ్చినట్టు అనిపిస్తుంది, అప్పుడు ఇచ్చిన ఐదు వందలు లేపోమని అన్న మళ్ళీ మా ఐదు వందలు తీసుకొచ్చి ఆయన ఆయన జేబులో పెట్టిన. ఐదు వందలు ఎక్కడికైనా పోయినా మా ఆయన చేతులకి వెళ్ళి నా దగ్గరికి వచ్చి నా దగ్గర నుంచి మా ఆయన జేబులకి పోయినాయి.
పోలే పోలే
అదే ఆడబిడ్డలు అంటావా? నీ ఆడబిడ్డలకు వంటవా ఆగులో పెట్టా పది రూపాయలు రాకెట్ పట్టుకొని వస్తారు. పది రూపాయలు ఎక్కడ దట్టితే రూపాయి దారం దారం పట్టుకొని వచ్చి అన్నను వదిలి కూర్చుండే పెట్టి నొట్టికి బొట్టు పెట్టి చేతికి రాకెట్ పెట్టి నోట్లో చక్కెర పోతారు. ఎల్లు ఆ నుండి ఓ ఐదు వందలు వెయ్యి రూపాయల కొంగులు వేసినాం అనుకో, చెల్లె కాలం కాలేదే, పంటలు వండలేదే, పైసలు చేతులు లేవు, వచ్చే సంవత్సరం ఈ వెయ్యి ఆ వెయ్యి రెండు వేలు ఇస్తామన్నాం అనుకో, ముక్కతో తీసుకుంటా కళ్ళన్నీ వెండుకుంటా. మా నాయన బంధువులు ఎక్కియలేదు, ఎకరాల కొద్ది భూములు కొనలేదు, లక్షల కొద్ది రూపాయలు సంపాదించలేదు, నాకు వెయ్యి రూపాయలు ఇయ్యగానే వాని కొంప కూలిందా, వాని కొంప నాశనం అయిందా అని ఎత్తేడు దోషులమ్మా నువ్వు పోసుకుంటూ పోతారు. నీ ఆడిబిడ్డల వంటవే ఆగులు పెట్ట. ముసలోళ్ళు బిడ్డలను తీరు చూస్తారు, కొడుకులను తీరు చూస్తారు.
ఏదన్నా పండుగ రాని భయం రా, ఇంటి ముంగట జామ చెట్టు ఉండ భయం, జామ పండ్లన్నీ ఆడిబిడ్డలకే. ఇంటి ముందర చింత చెట్టుండ భయము, చింత పండంతా ఆడిబిడ్డలకే. ఇంటి ముంగట మామిడి చెట్టు ఉండ భయం రా, మామిడికాయలన్నీ నింపి అక్కడ నా బిడ్డ పని తీరుతాను తీస్తలేదు పని తినా అని మామిడికాయలన్నీ తెంపి నా వక్క తొక్కు నా పిక్క తొక్కు నా నార తొక్కని తొక్కులు పెట్టి జాడీలు జాడీలు బిడ్డలు పంపుడు. ఏదన్నా పండుగ రాని భయం. ఇక మన ప్రభుత్వం చల్లకుండా పింఛన్ రాలే పైసలు, పింఛన్ పైసలు పట్టు ఖర్చులు ఫ్రీగా వచ్చిన బియ్యం పట్టుకొచ్చి మరి పొద్దున్న కప్పాలి ఎత్తే కొడుకుల కొడుకులు మనవలు మనవరాలు తింటే కొడితే అని చెప్పి తెలంగాణ దయ్యమోలే నడి రాత్రి మూకుడు కాడ కూర్చొని కంచుడు కాడ కూర్చొని మూకుడు కాడ కూర్చొని అప్పాలు వేసి బత్తాలలో పోసి బత్తాల కట్లు కాదురా కట్టుడు, బత్తాలు కుట్లు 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 పెట్టి బిడ్డలకు పంపుడు. ఐదారు నెలల పింఛన్ పైసలు జమ చేసి బిడ్డలకు ఫోన్ చేసి అల్లో ఈ సెల్ అడగాని పని చేస్తే కొడుకులు అంటే కొడుకు కొట్టుకొని అంటే కొనితే ఒకసారి దాని బొజ్జనే ఉంటాయి పైసలు, ఒక్క రూపాయి కూడా తీయ కానీ కొడుకులు తిడతారు.
హలో
ఈ ఫోన్ నత్తలేదు. అల్లో బిడ్డ ఐదారు నెలల పింఛన పైసలు జమ చేసిన అల్లుడు తాగుబోతు గాడి రాయను ఐదు చొప్పున పది చొప్పున అడిగించుకుందు రా బిడ్డ, కొంట పోదు రా కొంట పోదు రా బిడ్డ కొంట పోదు రా అని బిడ్డలకు పంపుతారు.
హలో
ముసలోళ్ళు అన్నాక తీసుకుపోయి ముసలోళ్ళను అరికోత మిషన్ల వారేయాలి. అరికోత మిషన్ల వారేస్తే ముంగడ తింటది వెనకే ఎరుగుతుంది. నీ ముసలోళ్ళు చల్లగుండా. ఒరే మామయ్య, సచ్చింది నాకు అత్త కాదు, ఉన్నోని మామ కాదు, పుట్టింది నాకు ఆడిబిడ్డ కాదు, మళ్ళీ కాదు.
ఒకవేళ ఇట్లా మరి మా కొడుకులు ఇద్దరు పెద్ద కొడుకులు పాతిళ్ళు కూడా కొట్టుకుని కొత్తిల్లు కట్టుకుంటే నా బిడ్డ పెరిగి పెద్ద అయినాక మంగళార్తి కట్టి ముందు నడిచి ఊరాడుకున్న పెట్టదు ఆ బిడ్డ ఇంటికి.
ఆ గోషమ్మ పెడితే తెల్లారుతుంది కానీ మన తెల్లారుతుంది కదా.
ఎవరు పెట్టాలి మరి?
నా నా అక్కని తీసుకొచ్చి పెట్టిస్తా. మా అక్క
కూరాడుకున్నా మరి నీ మొగడు కాలమకు
మా అక్క కాలం మొక్కుతాడు. అవు మా మంగక్కని పట్టుకొస్తా.
బిడ్డ మరి అట్లా కాకుండా కానీ మరి ఐదేళ్లకో పదేళ్లకో పన్నెండేళ్లకో చక్కెర కుడుకల పండుగ వస్తుంది. ఆ చక్కెర కుడుకలను పోయేదా నా బిడ్డ?
చక్కెర కుడకల అదేంది పోసేది? మా నడి పక్కన పట్టుకరా మా అది భారత దాన్ని పట్టుకొచ్చి పోయించారంటే ఒరే మావయ్య, సచ్చింది నాకు అత్త కాదు, ఉన్నోడి నాకు మామ కాదు, పుట్టింది నాకు ఆడిబిడ్డ కాదు, అది మరిది కాదు, అడవి లోపల దయ్యము. నీ ప్రాణం పోతుందంటున్నావు కాబట్టి నీ ప్రాణం పోకముందు ఇద్దరు పిల్లగళ్ళ ప్రాణం తీస్తే నలుగురిని వంట పోయి ఒకటే కాట్నంలో పెట్టి కాల పెడతా గాని నా ఇంట్లోనూ ఉండకాని గలవెల్ల దొబ్బుతున్నారు ఇద్దరు కోడళ్ళు.
రాజు చిలకపోయిన మా రాజుకు గుండెలకు వెళ్ళు అన్నాయి, కార్యాలు జల్లు అన్నాయి. అయ్యో భగవంత, కొండంత ఆశతో నాకు ఇద్దరు వాళ్ళు కోడళ్ళు కాదు కోడళ్ళని ఒకనాడు కొంటె మాట అనలేదు వాళ్ళని. నేను కడుపులో పుట్టిన కన్న బిడ్డ లెక్క చూసుకున్న వాళ్ళ కన్న బిడ్డ లెక్క చూసుకుంటే ఏది ఫలితమాయే. అందుకొరకే అంటారు కోటి వరాలు పోసిన కోడల్ని బిడ్డ కాదు, లక్ష వరాలు పోసిన అల్లునోడు కొడుకు కాదట. మరి ఎంతైనా వాళ్ళు కోడళ్ళ బుద్ధి ఒనుచుకోలేదని కలకల కలకల కంటతాడ పెట్టుకుంటా మరి కోడళ్ళ చేతులు పెట్టి సాదుకుంటారు అనుకున్నది. కానీ నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, కొడుకుల చేతులు పెట్టి నా ప్రాణం వదులుకుంటారని ఇద్దరు కొడుకుల వేటికి వచ్చిండు సిరికపోయి మహారాజు. కొడుకరారా కన్న కొడుక, కొడుకరారా కన్న కొడుక, నాయనల్లా కొడుకరా, కొడుకరారా కన్న కొడుక, నీకన్నా ఎక్కువారా నాకెవ్వరున్నారా, నాకన్నా ఎక్కువారా మీకెవ్వరున్నారు. నా కొడుకరారా బాలవతి, కొడుకా బాలవతి రాజా, కొడుకా సూర్యసేన రాజా, ఇవాళ మిమ్మల్ని మీ తల్లి మీ తల్లి మరణమైపోయరా కొడుకా. అయ్యో తల్లి ఓగా ప్రాణమూరా వాన వల్ల ఎల్లిపాయే, నా యొక్క ప్రాణమైన వాన వల్ల పోత ఉంది. తోడ పుట్టిన చెల్లెలురా చెల్లెను తమ్ముణ్ణి చేతిలో నా పడ్డవా. రామ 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 రామ.
కన్న కొడుకా
సాదుకుంటే పుణ్యమూరా, చంపుకుంటే పాపమూరా, ఏమయామడాదైన గాని ఏములల్లా కానరాదు, దొంగ యామడాదైన గాని తోడబుట్టిన తోడురా అన్నా కొడుకో.
అయ్య రామ స్వామి రామ, అయ్య రామ స్వామి రామ, అయ్య వచ్చే రాఘవ, అయ్య రామ స్వామి రామ.
తొంభై ఆమడలైన తోడ పుట్టిన తోడు దొరకని కొడుక. ఆగో కొనుక్కుంటే భూమి దొరుకుతుంది, చేసుకుంటే పెళ్ళాలు వస్తారు, చెడిపోతే ముండలు దొరుకుతారు, కంటే పిల్లగాళ్ళు ఉడతారు, కానీ తోడ పుట్టిన తోడు దొరకదు రా కొడుక. అన్నలు లేనోళ్ళ బతుకు అట్టి కట్టే సందము, చెల్లెళ్ళు లేనోని బతుకు చేతి కట్టే సందం అన్నారు ఆడపిల్లలు ఏమి కోరుకుంటారు రా కొడుకు? అన్నలున్నదారు, ఆశున్నదారు, పెట్టకున్న పోయకున్న పేరున్నదారని కోరుకుంటారు ఆడోళ్ళు. వెంకటేశ్వర్ల స్వామి గుళ్ళు ఎత్తుండాలి, అమ్మగారిల్లు కలుగుండాలని కోరుకుంటారు ఆడోళ్ళు. ఆడవాళ్లకు అమ్మగారు ఇల్లనంటే దేవుని గుడితో సమానం ఆట కొడుక. ఆ దేవుని గుడికి పోతే దేవుడు అన్న వరాలు ఇస్తాడో ఇయ్యడో తెలియదు, కానీ అమ్మగారు వాళ్ళు కలిగి ఉన్నట్టయితే ఏ పండుగ వచ్చినా ఏ పాపం వచ్చినా ఓ తులమో పొలమో ఓ సీరో సార పెడతారన్న ఆశ ఉంటుంది ఆడపిల్లలకు. కొడుక సాదుకుంటే పుణ్యం, చంపుకుంటే పాపం అని పెద్ద కొడుకు చేతుల మరి ఆ చిన్న కొడుకు మరి సూర్యసేన మహారాజు చేతులు పెట్టి విల్ల విల్ల కొట్టుకొని ప్రాణం విడిపినాడా.
విలవిల్లా కొట్టుకొని ప్రాణాలు ఇచ్చినాడా.
విలవిల కొట్టుకొని ప్రాణం ఇస్తున్నాడే. ఆ కన్న తండ్రి చెలకపోయిన రాజు
రామ రామ అయోధ్యపతి రామ,
ఇద్దరు కొడుకులైనా కళ్ళతోనే చూసినారా.
ఇద్దరు కొడుకులైనా కళ్ళతోటి చూసినారా,
ఇద్దరు కొడుకులైనా కళ్ళతోని చూసినారా,
ఇద్దరు కొడుకులైనా కళ్ళతోటి చూసినారా.
కన్న తండ్రి చూసినా ఇద్దరు కొడుకుల చేతి లోపల ఇద్దరు విలగళ్ళు పెట్టి కొడుకు సాదుకుంటే పుణ్యం చంపుకుంటే బాబు అని విలవిల కొట్టుకొని ప్రాణం వదలంగానే నాయనో సిలకబోయిన రాజు ఎంత మోసం చేసినవే నానా. మగబాయి అల్ల మేమున్నాం నానా, ఆడవాళ్ళ చేతి లోపల అర్థమాగదంటారు, మొగళ్ళ చేతి లోపల పిలగళ్ళు దక్కరాట. మా చేతి లోపల చెల్లెలు తమ్ముడిని పెట్టి మీతో మీరు చూసుకుంటారా, మేము ఎక్కడ తింటామో ఎక్కడ ఉంటామో ఎక్కడ పోతామో మరి మాకు తెలవదే నానా అని ఆ ఇద్దరు కొడుకులు తల్లిదండ్రి మీద పడి కలకల కలకల కన్నీరు పెట్టంగా భార్య భర్తల మరణ వార్త ఊరి లోపల ప్రజలకందరికీ తెలవంగానే ఊరి లోపల ఉన్నారు కమ్మాన కాపులు కలవ ఎర్రదొరుడు కంకడి కంకడి మిరియాలు బుక్కిల గజ మీద తురుకలు అర్జన గిరిజన సార సాగర తెలుగు టెంకరి పటేళ్ళు పటువార్లు కాపులు కర్ణాలు వడ్డలు కుమరలు కమరలు మేరలు సాగరలు దొరలు దొరసాల కానుంచి అయ్యో శిలకబోయిన మహారాజు సీతాలదేవి నిన్న మంచిగుండే మొన్న మంచిగుండే భార్య భర్తల ప్రాణమైనాడు సూచద్దాం రమ్మా అని. అదే మంచోళ్ళు చచ్చిపోయినట్టే పది మంది లోపల మంచి పేరు తెచ్చుకొని చచ్చిపోయినట్టే ఉంటే పది రూపాయలు ఖర్చు పెట్టుకోనైనా చివరిసారిగా ముఖం చూసిపోతారాట.
అవే చెడ్డ పేరు తెచ్చుకొని చచ్చిపోయినట్టు ఉంటే ప్రపంచం లోపల ఏమంటారు? వాడు ఉన్నప్పుడు అయిండా రామని అంబాయి అడుగు పెట్టింది, అవగతం గంగమ్మ దొక్కిందిరా, వాడు మంచిగానే సచ్చిండు అని ముఖం వెళ్ళి చూసేరా, చివరిసారి సూపు కూడా చూసుకోరాట. అలకేసి నాకిని కూడా ఒక్కవాలంటారు. రాజు మంచి పేరు తెచ్చుకొని మరణమైంది కాబట్టి పట్నం మీది ప్రజలందరూ వచ్చిండ్రు. ఇద్దరు కొడుకులు చూసిండ్రు, కొడుకులు అలా ఏడ్చిన ప్రయోజనం లేదు, తుడిచిన ప్రయోజనం లేదు. జరిగేది జరగ మానది కానున్న కార్యం కాక తీరబోదులాట మందు బ్రహ్మదేవుడు ఎట్లా రాసిండో గట్లనే జరుగుతుంది. విధి రాత తప్పించ విధాత తరము కాదు, వాడు రాసిన రాతకు వంక పెట్టేటి గనుడు పుట్టలేదు. బస్సు ఎక్కేవాడు ఎక్కుతాడు, బస్సు దిగేవాడు దిగుతాడు, జైలు పోయేటోడు పోతాడు, విడుదలయ్యేటోడు విడుదలవుతాడు, సచ్చేటోడు చస్తాడు, పుట్టేటోడు పుడతాడు. బిడ్డ సావు మనిషికి పరిష్కారం కాదు. ఆగో జరిగే కార్యక్రమం ఏందో జరుపుదామన్నారయ్యా ఓ పెద్దలారా. చోటపాడలు పెట్టిండ్రు, చోటపాడల భార్య భర్తల వంట పెట్టుకొని ఆ ఓ తండ్రికేమో పెద్ద కొడుకు అగ్గి పెట్టిండు, తల్లి చిన్న కొడుకు అగ్గి పెట్టుకొని గోవిందని పేడలు ఎత్తంగా విష్ణు విశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మట్టి బొమ్మలంట, ఇవి మాయ చిక్కులంట.
విష్ణువేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివశివ అన్నదమ్ములంట, వారి మాయతో చేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
అరే తోలినాడు యవనుల్ల నాయన గుంజుకరమ్మంట, జీవిని గుంజుకరమ్మంట, యములోడచ్చి తోలిక పొంగ ఎవరు రారు ఎంట, మనక యమ కుంపటంట.
విష్ణువేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివశివ అన్నదమ్ములంట, వారి మాయతో చేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
ధనము ధాన్యము ఎవరి పదార్థం ధర్మం పని ఎంట, జీవ ధర్మం పని ఎంట, నువ్వు చేసిన పుణ్యం చేసిన పాపం వచ్చును నీ ఎంట, జీవ వచ్చును నీ ఎంట.
విష్ణువేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట, వారి మాయతో చేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
చేతుల బెల్లం ఉన్నంత కాలం కాకి బలగమురో నరుడా కాకి బలగమురా, చేతుల బెల్లం సరిపడ్డాక ఎవరు రారు ఎంట, మనకు ఎలా కుంపటంట.
విష్ణువేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి మాయతో చేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురవోకే మనస కొంత మురవోకు, యములోడచ్చి తోలక పొంగ కొడుకులు రారంట, మనంబడి బిడ్డలు రారంట.
అన్నదమ్ములంట, అన్నదమ్ములంట, వారి మాయతో చేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
ఊళ్ళో బిడ్డలు ఊళ్ళో బియ్యం ఇయ్యరాదయ్యో, ఇస్తే కయ్యమేనయ్యా. అల్లుడికిచ్చిన అప్పులు మళ్ళా అడగరాదయ్యో, తిరిగి చేతికి రావయ్యా.
అన్నదమ్ములంట, వారి మాయతో చేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
గోవిందనన్నలేమి తేడాలు లేపినారా.
గోవింద అన్నారేమో ప్యారాలు లేచినారా,
మూడు తవ్వలు చూసినారా దింపుడు గల్లం వేసారో.
మూడు బొమ్మలు చూసినారా ఇప్పుడు కళ్ళం చేస్తాడోయి.
మూడు తవ్వలు చూసిన దింపుడు గల్లం వేసిండు. కారణాల గడ్డ కాడికి వచ్చి కాటం లోపల తల్లిదండ్రులు వండబెట్టి తండ్రికి పెద్ద కొడుకు, తల్లికి చిన్న కొడుకు ఆగో కాట్నాల గంట పెడుతున్నారు. ఓ తల్లులారా,
బరబర బరబర తొండ పొరుగుతోని మంటలు లేచినట్టు లేచే ఆగో ఎండటువంటి శరీరం పిండైపోతున్నది భార్య భర్తల శరీరము. ఓ నాయనా, ఓ తల్లి, నీ బాకి తీరిందా అమ్మా? ఇవాళ రోజు లోపల నీ బాకి తీరిందా అని ఆ కాటానికి దండం పెట్టి ఆగో మరి చచ్చిపోయిన వాళ్ళ పేరు మీద సన్నిళ్ళ తానమంటారా అని ఆగో మరి గంగవేడికి వస్తున్నారు ఆ ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు బాణవద్ది, చిన్న కొడుకు నడుపు కొడుకు సూర్యసేన. పసిపిల్లలు కసిగాయలు మన చిన్నోడు శివసేనశివలీలదేవి. ఆ ఇద్దరు పిల్లలను ఎత్తుకున్నాడు ఆ బాలవద్ది మా రాజు. భార్య వేడికొచ్చి
నా బావరాలు చిన్నదానా నా భార్య, నా బావరాలు చిన్నదానా నా భార్య,
ఒక్క మాట నా భార్య,
నేను చెప్పుతున్న ఒక్క మాట నా భార్య,
నువ్వు చెవులందు పెట్టరాదే పూలవాది,
అయ్యో చూడందు పెట్టరాదే పూలవాసి,
నేను అనవయ్య మాటలమ్మా ఓ బామ,
నేను అనవయ్యే మాటలమ్మ ఓ ప్రాణ,
ఇక నువ్వు ఆలకించరాదే పూలవాది.
నువ్వు ఆలకించరాదే పూలవాసి.
చచ్చిపోయిన వాళ్ళ పేరు మీద సన్నిళ్ళ తానం కాబట్టి అగో గంగ రేవుల్ల కింది రేవుల్ల నువ్వు తానం చేస్తావు. మీరు అలా ఆడోళ్ళు కాబట్టి మిది రేవుల్ల నువ్వు తానం చేయండి. ఆ ఇద్దరు పిల్లగాళ్ళ తీసి భార్య చేతులు పెడతాండమ్మా. ఏ పూలవతి
ఏంది గద్దరిస్తారు?
మళ్ళా శామంతే
ఏందో
ఏందయ్యా బావగారు?
అబ్బో దీని మాట సాని
ఏందయ్యా బావ, ఏందయ్యా బావగారు, ఇంత దుఃఖం ఉన్నదా మీకు?
అక్కాయ్
ఇంత రంగునా?
మాకెందుకయ్యా మీరు దగ్గర రంది.
ఆయన కోడలు కోడలదే, బిడ్డ బిడ్డే. ఆ అత్తమామ చచ్చిపోతే ఇంట్లో బయట తిరుగుతారు కోడళ్ళు.
ఓ ఆడిబిడ్డ చూడు, చూస్తే సుక్కలే ఎత్తే బొమ్మ.
అదే.